హాయ్ హలో అండి, నేను siri karanam. ఈరోజు శివరాత్రి కదా, సో అందుకని చెప్పేసి చిన్న వ్లాగ్ అయితే యాడ్ చేస్తున్నాను. మార్నింగే లేచి కింద అంతగా వెళ్ళేసి క్లీనింగ్ చేసుకొని ముగ్గు అయితే వేసుకొని వచ్చేసాను అనమాట. సిక్స్ థర్టీకి అట్లంతా మా పిల్లలు అయితే నిద్ర లేచున్నారు. ఇంకా ఎలాగో లేచారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఒకేసారి స్నానం చేపించేసి ఇలా పొగ అయితే వేస్తున్నాను. తలస్నానం చేసినప్పుడైతే మ్యాక్సిమం ఇద్దరికి పొగేస్తాను. మంచి స్మెల్ వస్తుంది హెయిర్ కూడా అండ్ మంచిది కూడా అని చెప్పేసి నేనైతే పొగేస్తాను అనమాట. మా పాప అయితే ఒకప్పుడు పొగ వేయించుకోమంటే భయపడి ఏడ్చేదనమాట. పొగ ఇలా పైకి వస్తుంది, జుట్టు తగులుకుంటుందేమో, కాలుతుందేమో అని చెప్పేసి. ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య నేను మర్చిపోయినా తను అడిగి మరీ వేయించుకుంటుందనమాట. ఇక తనని చూసి మా బాబు కూడా వేయించుకుంటున్నాడు, లేదంటే వాడు సైలెంట్గా వద్దనే చెప్పేవాడు. అక్కేసుకుంటుంది నాకు నాకు అని అడుగుతూ ఉన్నాడు అనమాట పక్కన. సో ఇద్దరు ఇంకెలాగో అడుగుతున్నారు కదా అని చెప్పేసి నేను ఇంకా తలస్నానం చేయించినప్పుడల్లా కొంచెం అయితే పొగేయడానికి ట్రై చేస్తూ ఉంటాను వీలైతే. ఇద్దరికి హెయిర్కి మంచిగా పొగేసిన తర్వాత అయితే ఊరికనే డ్రై అయిపోతుంది హెయిర్. దాని తర్వాత అయితే ఇంకా ఇంటి మొత్తానికి కూడా వేసాను. ఎలాగో పండగ కదా అని చెప్పేసి స్టార్ట్ చేశాను కదా అని ఇల్లు మొత్తం ఒకసారి అయితే సాంబ్రాణి వేశాను. ఎంత స్మెల్, మంచి స్మెల్ అయితే వస్తుంది ఇంట్లో సాంబ్రాణి వేసినప్పుడైతే. అండ్ దాంట్లో కొంచెం పసుపు కూడా వేసి నేను ఇల్లంతా పడతాను. ఇలా అయిపోయిన తర్వాత అయితే ఇంకా పూజ సామాన్ అన్నీ క్లీన్ చేసుకొని ఇప్పుడైతే పూజ చేస్తున్నాను అనమాట. శివలింగము పక్కన లక్ష్మీదేవి ఇవన్నీ ఉంటే ఒకసారి విగ్రహాలు కదా అని చెప్పేసి ఎప్పుడన్నా ఒకసారి ఇలా చేస్తానన్నమాట. సో మా పాప కూడా వచ్చేసి కొంచెం పాలు అవన్నీ వేసి పూ పూజ చేస్తానని చెప్పి తను కూడా చేస్తుంది.
కుదిరితే గుడికైతే వెళ్దాం అనుకున్నాను. మా పాప కూడా వస్తాను గుడికి వెళ్దామని తనే అడుగుతూ ఉంది, వెళ్దామని చెప్పేసి అనుకున్నాను. కానీ తిను ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా గుడికైతే వెళ్ళలేదు. ఓన్లీ ఇంట్లో ఒక్కటే పూజ చేశాను అనమాట. సింపుల్గానే పూజ అయితే చేశానండి, ఎక్కువ హడావిడి ఏం చేయలేదు. ఇంట్లో కనుక ఇలా పూజ చేసినప్పుడు మంచి పాజిటివ్గా అనిపిస్తుంది ఇల్లంతా. నాకైతే చాలా ఇష్టం అన్నమాట. కుదిరితే మ్యాక్సిమం డైలీ అయితే చేస్తూ ఉంటాను. ఇంకా లేట్ అయిపోయిందంటే నైన్ దాటిందంటే నాకు ఎందుకో చేయబుద్ధి కాదు. సో నేను నైన్ దాటిందంటే మ్యాక్సిమం చేయను, ఈ లోపల చేస్తేనే చేసినట్టండి. ఇంకా ఇదండి వ్లాగ్. ఎవరికైనా వీడియో కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్. Thank you.